శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 60వ శ్లోకం భావం. సరస్వత్యా సూక్తి అమృతలహరి కౌశలహరి పిబంత్యా సర్వాణి శ్రవణశులుకాభ్యామవిరలం చమత్కారా శ్లాఘా చలిత శిరస కుండలగణో జణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట యువతి. ఓ జనని, అమృత ప్రవాహ మాధుర్యములైన చమత్కారములైన మాటలు చేత నిన్ను లోకులు కీర్తిస్తుంటే, నీవు ఆనందంతో తల ఊపుతుంటే నీ కర్ణాభరణాలు అందంగా కదులుతున్నవి. అగా కదిలేటప్పుడు కలిగే ఘన గణత్కారములు ఆ భక్తులకు ప్రతివచనమిస్తున్నట్లుగా ధ్వనిస్తున్నాయి. సరస్వతీదేవి సూక్తులకు కూడా నీ చెవి కొమ్ముల శబ్దాలే జవాబులు ఇస్తున్నాయి. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భూహు అనే లలితానామాల్లో దేవి చెక్కులపై ప్రతిఫలించే తాటంకాలు వర్ణించబడ్డాయి. పద్మరాగ మాణిక్యాలు నిర్మలముగా నుండి అద్దము వలె ప్రతిబింబ గ్రహణం చేస్తున్నాయి. అందు పరమశివుని ప్రతిబింబం ప్రతిఫలిస్తోంది. దేవి చెక్కుళ్ళు కాంతి చేత స్నిగ్ధత్వం చేత శ్రేష్టములైనవి. యవ్వనంలో చెక్కుళ్ళు అరుణవర్ణముగా ఉండటం వలన సౌందర్యం యొక్క పరాకాష్ట. అటువంటి దేవీ చెక్కులపై శంభుని ముఖ పద్మము సూర్యచంద్రులను బోలిన తాటంకములు ప్రతిబింబిస్తూ ఉంటాయి. ఓం శ్రీమాత్రే నమః.